వినాయకుడు చాలా మందికి ఇష్టమైన దైవం. పిల్ల పెద్ద అందరికీ ఆ దేవుడు అంటే ఎంతో ఇష్టం. ఆ గణపతి దేవుడు ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా ఒక్కో రూపంలో మహిమలు చూపిస్తూ ఉంటాడు. కొన్ని చోట్ల స్వయంభువుగా, కొన్ని చోట్ల చెట్ల ఆకారంలో, కొన్ని చోట్ల విగ్రహ ప్రతిష్టతో చక్కని తండ్రిగా ప్రజల నుంచి పూజలు అందుకుంటూ ఉంటాడు. ఈశ్వర తనయుడైన ఆయన విఘ్నాలు తొలగించడంలో ముందుంటాడని నమ్మిక. అయితే ఒక చోట వినాయకుని తలుచుకుంటే దిష్టి ఉండదట. అలాగే చెడు ప్రభావం కూడా ఉండదు. కోరిన కోరికలు చూస్తాడని నమ్ముతారు. అది ఎక్కడో మీరు చూడండి. ఇది చాలా చిన్న వినాయకాలయం. విశాఖ నడిబొడ్డున ఉన్న మందిరం. శ్రీ వరసిద్ధి వినాయకంగా పేరు. మర్రిచెట్టు గణపతిగా చాలామంది తెలుసు. చూడటానికి నలుగురు మనుషులు పట్టే చోటు ఉన్న ఈ గుడిలో గణేశుడు మహిళ మాత్రం ఎక్కువ చూపిస్తుంటాడు. ఆయన మొక్కుంటే చాలు కోరిన కోరికలు తీరుస్తాడు. న్యాయబద్ధంగా సహేతుకంగా ఉండే కోరికను ఆయన ముందు నుంచి కోరితే ఎలాంటి కోరికైనా తీరుతుందంట.
శ్రీ గణపతి స్వామి వారిని ప్రతిష్ఠ చేసి 36 సంవత్సరాలు అవుతుందండి. స్వామివారికి రోజు కూడా అభిషేకం, అర్చన, సాయంకాలం దీపారాధన, మహా అష్టోత్తర శతనామాల పూజలు జరగబడును. స్వామివారికి ఎవరికి ఏ కోరికైనా సరే న్యాయబద్ధమైన కోరిక అయితే 41 రోజుల్లో నెరవేరుతుందండి. సంతానం లేని వారికి సంతానం, వివాహం కావాల్సిన వాళ్ళకి వివాహం. ప్రతి బుధవారం కూడా విశేషంగా అభిషేకాలు జరగబడతాయి. నెయ్యి పంచామృత అభిషేకం, పసుపు నీళ్ళతో అభిషేకం కూడా జరగబడుతుంది. పౌర్ణమి వచ్చిన మరుసటి రోజు బుధవారం, అలాగే అమావాస్య వచ్చిన మరుసటి బుధవారం కూడా విశేషమైన పూజా కార్యక్రమాలు జరగబడును.
అయితే ఈ విగ్రహానికి ముందు ఆ మర్రి చెట్టు మొదట్లోనే ఆంజనేయుడి ముఖం, వినాయకుడి ముఖం రూపం ఉండేదట. అలాగే సర్పాకారంలో మరితరలు ఉండేవని, అవి కాండంలో మారి ఇప్పుడు ఆలయంలోనే ఉన్నాయంటున్నారు. ఆలయం లోపల ఉన్న మొత్తాన్ని గుడి అర్చకుడు అయ్యప్ప శర్మ చూపిస్తున్నారు. ప్రతి బుధవారం, సోమవారం, శనివారం మర్రిమాను వినాయకుడికి ప్రత్యేకించి అభిషేకాలు జరుగుతాయి. ఈ అభిషేకం తర్వాత ఆ జలం, కొన్ని రకాల పువ్వుల్ని ప్రసాదంగా భక్తులు సమర్పిస్తారు.
41 డేస్లో 41 రోజులో తీరుతాయండి. స్వామివారికి వచ్చి రోజు వచ్చి దండం పెట్టుకుని అభిషేకం చేయించుకుంటే 4 వారాల్లో కోరికలు తీరుతాయి. మనకు కొంతమందికి అలాగా పెళ్ళి కావాల్సిన వాళ్ళకి పెళ్ళి కోసం, అలాగే సంతానం కోసం, అలా విద్య కోసం ఇక్కడ పిల్లలు పరీక్షలు రాయడానికి వెళ్ళినప్పుడు స్వామివారి దగ్గర హాల్ టికెట్లు పెట్టి పెన్నులు అవి పెట్టి ఎగ్జామ్స్కి వెళ్తారండి. వాళ్ళందరూ కూడా విజయంగా మొన్న అందరూ కూడా బాగా పాస్ అయ్యారు. అందరూ వచ్చి మళ్ళీ స్వామివారి కోరికలు తీర్చుకుని ముడుపులు చెల్లించారు. అలాగే గణపతి నవరాత్రుల్లో విశేషంగా 9 రోజులు కూడా విశేషమైన అభిషేకాలు చేస్తామండి 9 రోజులు. అలాగే సాయంకాలం రోజు పూర్ణావతి ఉంటుంది. హోమాలు కూడా విశేషమైన హోమాలు చేస్తారండి.
ఇక్కడ ఒకసారి నామజపం చేస్తే 10 సార్లు చేసినంత ఫలం ఉంటుందని, పదింతలు చేస్తే 100 రెట్ల ఫలం ఉంటుందని అర్చక స్వామి చెప్తున్నారు. ఒకసారి మీరు కూడా ఈ ఆలయాన్ని సందర్శించండి.